నమస్కారం, Eagle Eye Channel స్వాగతం.
విజయనగరాన్ని మున్సిపల్ కార్పొరేషన్గా మార్పు చేసి నేటికి పది సంవత్సరాలు పూర్తయినదని, ముప్పై వార్డులుగా ఉన్న పట్టణం యాభై డివిజన్ల స్థాయికి పెరిగిందని, జనాభా పెరిగి పారిశుద్ధ్యం విపరీతంగా పెరిగినా పారిశుద్ధ్య పనులు చేస్తున్న కార్మికుల సంఖ్య మాత్రం నేటికి పెరగలేదని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కార్మికులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించడం లేదని, వారాంతపు సెలవులు, పండుగ సెలవులు, జాతీయ సెలవులు, సాధారణ సెలవులు మంజూరు చేయకుండా సంవత్సరం పొడుగునా వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారని, నిరంతరం ఏసీ రూముల్లో పనిచేసే అధికారులు కార్మికులు సెలవుల గురించి మాట్లాడితే వారిని విధుల నుండి తొలగిస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఆరోగ్యం బాలేక సెలవులు పెడితే ఆబ్సెంట్ వేసి జీతాల్లో కోత విధిస్తున్నారని, కార్మికుల చట్టాలను కాలరాసి అధికారులు నియంతలా ప్రవర్తిస్తున్నారని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బుగత అశోక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కార్మికుల సమస్యలకు తగిన పరిష్కారం చేయకపోతే భవిష్యత్ పోరాటానికి సిద్ధం కాక తప్పదని హెచ్చరించారు. ఈ సందర్భంగా జిల్లా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ కార్యాలయం ముందు ఏఐటీయూసీ అనుబంధ సంస్థ అయిన ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన ధర్నాను చేపట్టారు. అనంతరం డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు ఎస్ గంగరాజు, కార్యదర్శి జలగడుగుల కామేష్, ఉపాధ్యక్షులు కళ్యాణం శ్రీను, చిరంజీవి మరియు అనేక మంది కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పారిశుద్ధ్య కార్మికులకు వర్కర్లను పెంచి పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
వర్కర్ల సంఖ్య పెంచి పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
వర్కర్ల సంఖ్య పెంచి పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
వర్కర్లను పెంచి పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
వర్కర్లను పెంచి పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
అసెంబ్లీలో తీర్మానం చేసిన పది గంటల పని దినాలని రద్దు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
అసెంబ్లీలో తీర్మానం చేసిన పది గంటల పని దినాలని రద్దు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
అసెంబ్లీలో తీర్మానం చేసిన పదమూడు గంటల పని దినాలని రద్దు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
పాత విధానం ఎనిమిది గంటల పని విధానం కొనసాగించాలి. పాత కార్మికులపై పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
కనీస వేతనం అమలు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
కనీస వేతనం అమలు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్మానం ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
పోరాడతాం మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
కార్మికులు కష్టపడి సాధించుకున్న చట్టాలు అమలు జరపాలి.
జరపాలి, జరపాలి.
కార్మికులు కష్టపడి సాధించుకున్న లీవులు అలాగే వారంతో సెలవు వెంటనే ఇవ్వాలి. కార్మికులు కష్టపడి సాధించుకున్న చట్టాలు అమలు జరపాలి.
జరపాలి, జరపాలి.
చట్టాలు అమలు జరిపిన దాకా పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
చట్టాలు అమలు జరిపిన దాకా పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
ఏఐటీయూసీ ఏఐటీయూసీ.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్.